శిక్షించు స్థలమొక్కటున్నది యమపట్టణములు అటువంటి బాగా అపులను శిక్షించు స్థలమొక్కటున్నది. కాపులెనిమిది నాలుగు లక్షలే గలవమ్మ, శిక్షలెనిమిది నాలుగు లక్షలే గలవమ్మ, రౌరవాది క్రూర నరకాలు గలవమ్మ. చిలకమ్మ పలుకవే పలుకు, యమ బాధలే కూడా బలుకు. చిలకమ్మ పలుకవే పలుకు, యమ బాధలే కూడా పలుకు. ఆ యమపట్టణంలో దక్షిణ భాగంలో ఈ పాపులందరినీ శిక్షించడానికి అక్కడ ఆకలితో దంచెదరు, అందరినీ కత్తితో కర్రవలె చెక్కెదరు, అందరినీ కర్ర కత్తితో చెక్కెదరు. నిప్పు కనికల విగ్రహాలింగనములు, నిప్పు కనికల విగ్రహాలింగనములు, రౌరవాది నరక నన్ను గలవమ్మ. చిలకమ్మ పలుకవే పలుకు, యమ బాధలే కూడా బలుకు. కొందరిని మనం రోట్లోనూ బియ్యం తెచ్చుకున్నట్టు దంచుతూ, కూతురు మూటలు మూటలు గట్ట, కొడుకు పట్ట కోడలు తిట్ట, కూతురు మూటలు మూటలు గట్ట, కొడుకు పట్ట కోడలు తిట్ట, కూతురు మూటలు మూటలు గట్ట. హరే రామ హరే రామ అంటే అప్పుడు ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమి అంటదు. జ్ఞానం ఏమి అంటుకోదు. ఎప్పుడు మనకి అన్నీ అయిపోయి కొడుకు వెళ్ళిపోతాడు, అప్పుడు ఫలం లేదు, దానివల్ల ఉపయోగం లేదని చెప్తాడు. కొడుకు ఏమంటాడు తెలిసిన ఆ టైంలో నువ్వు హరే రామ అందామంటే మావాడు అన్నీ ఎలాంటి అదో పనులే చేసినాడండి. అడిగినవాడికి అడగనవాడికి అందరికీ చెప్తాడు. ఆ రోడ్డు పక్కనండి ముప్పై సెంట్లు ఉండేదండి మాకు. ఆ రోజు సవా వెయ్యి రూపాయలకి అమ్ము దబ్బాడండి. ఎవడికి సరదాగా తాగడానికి అమ్మినాడు, ఏళ్ళ పెంచడానికైనా ఆడు అమ్మాడు తండ్రి. అది అర్థం చేసుకోడు. ఇప్పుడు ఆ వేళ వెయ్యి రూపాయలకి వెళ్ళిపోయింది, ఈవేళ ఆరుకుంటే అప్పుడు ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమి అంటదు. అప్పుడు జ్ఞానం ఏమో అంటుకోదురా. అందుకే ఎందుకు నీకింత యావ జీవా, ఇకనైనా కళ్ళు తెరవా. ఎందుకుర నీకింత యావ జీవా, ఇకనైనను కళ్ళు తెరవా. తిట్టి చెప్తున్నారు మహాత్ములు, ఎందుకురా నీకింత యావ, అంత శ్వాస ఏట్రా, కళ్ళు తెరవరా, నిజం ఏంటో తెలుసుకోరా. ఇప్పుడే ఎంత వేగంగా భగవంతుడిని పట్టుకోవాలో అంత వేగంగా పట్టుకోరా, అజ్ఞ ఆ మార్గాన్ని పట్టుకో. నీకు భక్తి మార్గం ఇష్టపడదు, జ్ఞాన మార్గం పట్టుకో.
అదే సాధన చేసే మార్గం. అది కొందరికి ఇష్టం ఉండదు. అయితే భక్తి మార్గాన్ని పట్టుకో. నాకు కోవిడికి వెళ్ళడం ఇష్టం ఉండదండి ఆ పూజలు అయ్యని, పోనీ అది వదిలి అయితే కర్మ మార్గం పట్టుకో. సేవ ఇలా దుప్పట్లో లేకపోతే అయ్యో అయ్యో పంచుకొని సేవ చెయ్యు, అదేనా మంచిదే, ఏదైనా అక్కడికే తీసుకుపోద్ది.